గట్ మైక్రోబయోమ్ లేదా టోటల్ హ్యూమన్ బాడీలో మైక్రోబయోమ్ అనేది ఒకటి ఉంటుంది, అంటే సూక్ష్మజీవ వ్యవస్థ. సో హెల్తీ బ్యాక్టీరియా కానివ్వండి, ఫంగస్ కానివ్వండి, ఈస్ట్ కానివ్వండి, అనేక పదార్థాలు ఉంటాయి. ఇది మనకి ఇమ్యూనిటీ మనల్ని రక్షిస్తూ మన మెటబాలిక్ ఫంక్షన్స్ ఆ ప్రాపర్గా జరిగేటట్టు ఇవి తోడ్పడుతూ ఉంటాయి. ఇవి మన శరీరంలో ఎన్ని ఉన్నాయంటే ముప్పై తొమ్మిది ట్రిలియన్ మైక్రోబయోమ్ మన శరీరంలో ప్రతి మూల మూల కూడా దాక్కుని ఉన్నాయి. అందులో ఎక్కువ భాగం గట్లో ఉన్నాయి. సో ఒకసారి ఈ బ్యాక్టీరియా అంతటి కూడా బయటికి తీసి దీని బరువు చూస్తే కనుక రెండు కేజీలు ఉంటుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో అంటే మన శరీర బరువులో రెండు కేజీలు మనం కాదు, అది బ్యాక్టీరియా. కానీ మన కణాలు చూసుకుంటే ముప్పై నుంచి ముప్పై ఆరు ట్రిలియన్ ఉంటాయి. అంటే మన కణాల కన్నా కూడా ఎక్కువ మన శరీరంలో బ్యాక్టీరియా ఉంటుంది, మైక్రోబయోమ్ ఉంటుంది, హెల్దీ మైక్రోబయోమ్ అనేది ఉంటుంది. సో ఇది మనల్ని రక్షిస్తూ ఉంటుంది, మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు మన ఆరోగ్యానికి మరమ్మతులు చేయడానికి, మనం ఈ సెల్యులర్ ఇమ్యూనిటీని డెవలప్ చేయడం కోసం ఇది తోడ్పడుతూ ఉంటుంది. సో దీన్ని రక్షించుకోవడం అనేది చాలా కీలకము. అలాగే ఈవెన్ మనం విసర్జించేటటువంటి పదార్థంలో సెవెంటీ పర్సెంట్ ఈ మైక్రోబయోమే ఉంటుంది, వాటర్ అండ్ మైక్రోబయోమ్ ఉంటుంది. సో ఈ ప్రతిరోజు కూడా ఈ మైక్రోబయోమ్ బయటికి వెళ్ళిపోతుంది కాబట్టి దీన్ని రిప్లెనిష్ చేసుకోవడము, దీన్ని రీజనరేట్ చేసుకోవడము, దీన్ని సస్టైన్ చేయడము, మైక్రోబయోమ్ని పెంపొందించుకోవడం, ప్రోబయోటిక్స్ని, హెల్దీ బ్యాక్టీరియాని మన శరీరంలో పెంపొందించుకోవడం అనేది మన బాధ్యత. మనం ఆరోగ్యకరంగా ఉండాలి అంటే ఖచ్చితంగా అది చెయ్యాలి. దానికోసం మన జీవనశైలి, ప్రాపర్ న్యూట్రిషను, ఆహారం తీసుకునే విధానాల ద్వారా అది సాధ్యపడుతుంది. వీటి వివరాలన్నీ కూడా Gomata nutrition and health education YouTube ఛానల్లో, అదేవిధంగా Gomata nutrition and health education Telegram ఛానల్లో ఇచ్చాను. ఒకసారి డాక్యుమెంట్స్, డైటరీ విధానాలన్నీ కూడా మీకు అక్కడ లభిస్తాయి.